ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. ప్రతి దానిని తీర్పులోకి తెస్తాడంట. మనం నమ్ముకున్నది మతిమరుపు దేవుణ్ణి కాదు, ప్రతి దానిని లెక్కలోకి తీసుకుని వస్తాడు. మిస్ అవ్వదు, పొరపాటు కూడా తప్పించుకునే దానికి లేదు. సర్వలోక న్యాయాధిపతి అయినా, పక్షపాతము లేనటువంటి న్యాయాధిపతి అయినా, లంచం పుచ్చుకోని దేవుడు అయినా, ముఖాన్ని చూసి సరిలేని ఉపేక్షించే దేవుడు కాదాయన. ప్రతి వాడిని బోన్లోకి తీసుకుని వస్తాడు. దావీదును విడిచిపెట్టాడా? విడిచిపెట్టలే. నా హృదయానుసారుడు అన్నాడు. అంత మాత్రం చేత ఆయన తప్పు చేసినప్పుడు విడిచిపెట్టలే. బైబిల్లో ఉన్న రూల్ ఏంటంటే, దేవుణ్ణి తెలియని వాడికి దేవుడు ఒకంత శిక్ష వేస్తాడు, దేవుణ్ణి తెలిసిన వాడికి రెండింతల శిక్ష వేస్తాడు. ఎందుకో చెప్పండి? ఆయన ఎవడికి ఎక్కువగా ఇస్తాడో వాడి దగ్గర నుంచి ఎక్కువగా ఆశిస్తాడు. ఎక్కువ ఇచ్చాడు కాబట్టి ఎక్కువే ఎక్స్పెక్ట్ చేస్తాడు ఆయన. మనకి ఇన్ని ప్రసంగాలు చేస్తున్నాడు కదా, ఇంతగా మనల్ని సిద్ధపరుస్తున్నాడు కదా, ఇప్పటికే మనం పాపానికి వెళ్తే ఇంత తెలిసి కూడా రెట్టింపు ఉంటుంది శిక్ష. మనం ఏమనుకుంటాం చెప్పండి? దేవుడు నాకు బాగా పరిచయం కదా, చాలా సంవత్సరాల నుంచి దేవుడు నమ్ముకున్నాను కదా, ఈ చిన్నదాన్ని ఆయన ఉపేక్షించడా అంటే డబుల్ ఉంటుంది పనిష్మెంట్. ఉపేక్షించడు. ఇంత తెలిసి కూడా ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు. కావున దేహమందున్నను దేహం విడిచినను ఆయనకి ఇష్టలమై ఉండవలనని మిగులు అపేక్షించుతున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియ చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలేను. క్రీస్తు న్యాయపీఠం ఎదురుగా రావాలి అందరం. మంచిది చెడ్డది ప్రతిదీ లెక్కలోకి వస్తుంది. మనం నమ్ముకున్న దేవుడు సర్వలోక న్యాయాధిపతి, పర్ఫెక్ట్ జడ్జి ఆయన. ఆయన లాంటి జడ్జి ఎవరు లేరుక. దేన్ని విడిచిపెట్టడు. ఆయనకి ఎవిడెన్స్లు అక్కర్లేదు, ఆయనకి అడ్వకేట్లు కూడా అక్కర్లేదు, వాదోపవాదాలు అస్సలు అనవసరం ఆయనకి. అంతరంగాన్ని చూసే దేవుడు, హృదయాన్ని పరీక్షించే దేవుడు. దావీదు అంటాడు, అయ్యా ఆకాశానికి వెళ్తే అక్కడ నువ్వు ఉన్నావు, సముద్ర అగాధంలోనికి వెళ్తే అక్కడ నీవు ఉన్నావు, ముందు వైపు నువ్వే ఉన్నావు, వెనక వైపు నీవే ఉన్నావు, ఎక్కడికి వెళ్ళి దాక్కోమంటావు అని అడుగుతాడు. ఎక్కడికి వెళ్ళి దాక్కుందాం? ఆకాశానికి వెళ్తే అక్కడున్నాడంట, సముద్ర అగాధంలోకి వెళ్తే అక్కడ కూడా ఉన్నాడంట, ప్రతి చోట వెనక ముందు పైన కింద చుట్టువైపులు ఆవరించి ఉన్నాడంట. ఇంకెక్కడికి వెళ్ళాలి ఆయన దగ్గర నుంచి? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవాలి? మనం పాపం చేస్తున్న దగ్గర కూడా దేవుడు ఉన్నాడా? ఉన్నాడా? సీసీ కెమెరాలు లేని దగ్గర కదా మనం పాపం చేసేది. మనం పాపం చేసేది ఎక్కడ? సీసీ కెమెరాలు లేని దగ్గరే పాపం చేస్తాం. అక్కడ సీసీ కెమెరాలు ఉండవు, కానీ అసలైనోడు ఉంటాడు.
కొంతమంది మహా తెలివైన వాళ్ళు ఉంటారు. ఆఫీసులో మొత్తం అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయనుకోండి, వాళ్ళు లెక్కేసుకుంటారు, ఈ కెమెరా ఎంతవరకు కవర్ చేస్తుంది, ఆ కెమెరా ఎంతవరకు కవర్ చేస్తుంది, ఇది ఎంతవరకు కవర్ చేస్తుంది, ఏ కెమెరా కవర్ చేయనటువంటి ప్లేసులు తెలుసుంటాయి వాళ్ళకి, అక్కడికి వెళ్తారు తప్పు చేయడానికి. అన్ని సీసీ కెమెరాలు ఉన్నా సరే సీసీ కెమెరా పరిధి లేనటువంటి ప్రాంతాన్ని కనిపెట్టేస్తారు మహా తెలివైన వాళ్ళు. నిజమే, అది కెమెరాలోకి రాకపోవచ్చు, కానీ కంటిని నిర్మించిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన కంటి నుంచి తప్పించుకునేవాడెవడు లేడు. ఆయన కంటికి మరుగై ఉన్న సృష్టం అంటూ ఏది లేదు. ఎంత అమాయకులు అంటే ఆదాము హవ్వలు పాపం చేసిన తర్వాత నేరుగా వెళ్ళి చెరువు చెట్టు చాటును దాక్కున్నారంట. ఆహా, ఎవరి కన్ను కప్పడానికి? కలుగునుగాక అంటే సమస్తం కలిగినటువంటి ఆ దేవుడి కంటి నుంచి తప్పించుకోవడానికి చెట్టు చాటుకు వెళ్ళి నిలవబడుకున్నారంట. ఏమి తెలివి కదా! అదే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలం అంటే. మరి తెలివి అతి తెలివి అంటారు దాన్ని, పనికిరాని తెలివి అంటారు. ఏ తెలివి వచ్చింది చెప్పండి? ఆ సర్వసృష్టికర్త అయిన దేవుని కంటి నుంచి చెట్టు చాటును దాక్కుంటే కనపడవా? తెలివి, పనికిరాని తెలివి అంటారు. తప్పించుకోలేము. ఆదాము ఎక్కడున్నావు అని అడిగింది నీవు కనిపించకాదు, నీవు కనిపించకాదు. ఈరోజు మనం పాపం చేస్తూ అనుకుంటున్నాం ఇది ఎవరికి తెలియదని. మనుషులకు తెలియకపోవచ్చు, ప్రతి దాన్ని చూస్తున్న దేవుడు ఉన్నాడు. సర్వలోక న్యాయాధిపతి ఆయన ప్రతి దాన్ని తప్పకుండా శిక్షిస్తాడు. దేవుడు ఈ లోకానికి అంతటికి నన్ను నమ్ముకోండి, నేను మీ పాపాలను క్షమిస్తాను అంటే సరిపోయి ఉండేది కదా. కానీ అలా చేయలే ఆయన. తానే మానవ శరీరాకారంతో ఈ లోకానికి వచ్చి శిలువ మీద ప్రాణం పెట్టాడు. ప్రత్యక్ష నరకాన్ని అనుభవించాడు శిలువ మీద ఆయన. ఎందుకని శిలువ మరణాన్ని అనుభవించాలి? ఎందుకంటే దేవుడు సర్వలోక న్యాయాధిపతి కాబట్టి ప్రతి దానికి పెనాల్టీ కావాలి. పెనాల్టీ లేకుండా పొరపాటును కూడా ఒక్కదాన్ని కూడా కొట్టేయడు ఆయన. కోర్టుకు వెళ్ళండి, ఈ తప్పు చేశావు కాబట్టి ఇంత జరిమానా, జరిమానా కట్టకుండా ఆ కేసును కొట్టివేయడు. ఒకవేళ కొట్టివేస్తే ఆ జడ్జి అన్యాయస్తుడైన న్యాయాధిపతి అవుతాడు. ఖచ్చితంగా పెనాల్టీ పడవలసిందే, ఫైన్ కట్టాల్సిందే. ఐదు వేల జరిమానా అంటే ఐదు వేల రూపాయలు నువ్వు ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకోవాల్సిందే, కట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఇక నీవు చేసిన ఆ నేరానికి ఐదు వేల రూపాయలు ప్రాయశ్చిత్తం జరగాల్సిందే. వాస్తవమైతే సర్వలోక న్యాయాధిపతి ప్రాయశ్చిత్తాన్ని ఖచ్చితంగా జరిగిస్తాడు. నేను చేసిన పాపానికి నాలాంటి శరీరాన్ని ధరించిన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. మానవులు చేసిన ప్రతి పాపానికి మానవాకారంలో ఈ లోకానికి వచ్చాడు.
మన మీద పడవలసిన దెబ్బలు ఆయన మీద పడ్డాయి. మనకు కారవలసిన రక్తం ఆయన కారింది. మన శిక్ష ఆయనకు వెళ్ళింది. పెనాల్టీ, ప్రాయచిత్తం జరుగుతుంది అక్కడ. చూసి చూడనట్టు ఉండే దేవుడు కాదు ఆయన. ప్రతి దానికి పరిహారం జరగవలసిందే, ప్రాయచిత్తం జరగవలసిందే. కనుక పాప శరీరాకారముతో తన కుమారుణ్ణి పంపి ధర్మశాస్త్ర సంబంధమైన నీతి తన శరీరమందు నెరవేర్చబడవలనని ఆయనను చంపి ఆ నీతిని మనకు ఆపాదించాడు, మన అవినీతిని ఆయనకు ఆపాదించాడు. పెనాల్టీ జరిగింది అక్కడ. తానే బలి పశువుగా ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టినోడు ఇప్పటికీ పాపం చేస్తూ ఉంటే పొరపాటును కూడా సహించడు, గుర్తుపెట్టుకోండి. లెక్క అడుగుతాడు. ఇప్పుడు యేసుప్రభువుని నమ్ముకొని మన దైనందిన జీవితంలో ఎన్ని తప్పులు చేస్తున్నాం? లెక్క పెట్టడంటారా? లెక్క పెట్టడా? లెక్క అడగడా? తెలీదా? చూడటం లేదా? వినటం లేదా? మన అంతరంగంలో తొంగి చూడటం లేదనుకుంటున్నారా? మనం చేస్తున్న ప్రతిదీ ఆయన కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఎంత ధీమాగా ఉన్నాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు దేనిని విత్తుతాడో ఆ పంటను కోస్తాడు. ఒక విత్తనం పెడితే వందల వేల గింజలు వస్తాయి. వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు, చక్ర వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు, భూచక్ర వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాడు. దేన్ని పెట్టుకోడు. ఒక్కదానిని విత్తితే, నీవు గాలిని విత్తితే ప్రళయవాయువును కోతగా కోస్తావు. దేవుడు సర్వలోక న్యాయాధిపతి. మన పాపాన్ని న్యాయబద్ధంగా యేసు ప్రభు మీద విధించి మనకు పరిహారాన్ని చెల్లించాడు. నేను ఐదు వందలు జరిమానా కట్టాలనుకోండి, ఆ ఐదు వందలు నా జేబులో ఐదు వందలే కానక్కర్లే, పక్కన వ్యక్తి దగ్గరికి వెళ్ళి అరువుగా తెచ్చుకుని కట్టొచ్చు. ఆ శిక్షకి ఐదు వందలు జరిమానా అంతే, నా ఐదు వందలే కానక్కర్లే, పక్కన వ్యక్తి దగ్గర తెచ్చుకోవచ్చు. నేను పాపం చేశాను, నాలాంటి శరీరాన్ని ధరించుకొని ఆ దేవాది దేవుడు మానవాకారంలో వచ్చి నా కొరకు ప్రాణం పెట్టాడు, నా దోషాన్ని ఆయన మీద వేసుకున్నాడు, పరిహారాన్ని చెల్లించాడు. దీనిని తెలిసి కూడా, ఆయనను నమ్ముకుని కూడా, ఆయన శ్రమని అనుభవిస్తూ కూడా, ఆయన శ్రమని అర్థం చేసుకుని కూడా మరలా పాపానికి వెళ్తే ఈసారి రెండవ యేసు ప్రభు ఉన్నాడా తిరిగి రావడానికి లోకానికి? రెండవ యేసు ప్రభు వచ్చి మరలా సెలువు ఎక్కాలా మన కోసం? కనుక మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు న్యాయాధిపతి. అదే సమయంలో ఒక చిన్న క్లాజ్ పెట్టాడు ఆయన, ఒక చిన్న లైన్ తగిలించాడు. దానికి ఏంటో తెలుసా? అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని దానిని విడిచిపెట్టేవాడు కనికరించబడతాడు. ప్రభువా తప్పైపోయిందని అడుగుదాం, ఆయన కనికరిస్తాడు. క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన దేవుడు మన పాపాన్ని క్షమిస్తాడు.